ప్రస్తుతం మన దేశం అన్ని రంగాల్లో సత్తా చాటుతోంది. దేశ ఆర్థిక వృద్ధి అంచనాలకు మించి నమోదవుతోంది. ఈ ఏడాదిలో దేశ ఆర్థిక వృద్ధి అంచనాలకు మించి నమోదవుతుందని కేంద్ర గణాంకాల కార్యాలయం ప్రకటించింది. దీంతో మన దేశ ఆర్థిక వృద్ధి కాస్త మరోసారి చర్చనీయాంశంగా మారింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థ అంచనాలకు మించి దూసుకుపోవడానికి గల ప్రధాన కారణమేంటి? కేంద్రంలోని మోదీ ప్రభుత్వ నిర్ణయాలే దేశ ఆర్థిక వ్యవస్థను మరింతగా పటిష్టంగా మార్చుతున్నాయా?
భారతదేశ ఆర్థిక వ్యవస్థ శరవేగంగా దూసుకుపోతోంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలతో స్థూల దేశీయోత్పత్తి అంచనాలకు మించి రికార్డు స్థాయి సంఖ్యకు తాకుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీడీపీ వృద్ధి రేటు మూడవ త్రైమాసికంలో ఎనిమిది పాయింట్ నాలుగు శాతంగా నమోదైంది. S B I research, Germany brokerage Deutsche Bank వంటి దిగ్గజ సంస్థలు సైతం ఏడు శాతం వరకు వృద్ధి చెందవచ్చని అంచనా వేశాయి. అయితే తాజాగా ప్రోత్సాహకర ఎకానమీ ఫలితాల నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అక్టోబర్ డిసెంబర్ త్రైమాసిక ఫలితాలు అంచనాలకు మించి ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు నమోదవుతుందని కేంద్ర గణాంకాల కార్యాలయం ప్రకటించింది. అధిక దేశీయ డిమాండ్తో పాటు తయారీ, నిర్మాణ రంగాలలో బలమైన వృద్ధి కారణంగా దేశ జీడీపీ పెరుగుదలకు మద్దతు లభించింది. గత రెండు సంవత్సరాలలో ఎనిమిది శాతం కంటే ఎక్కువ వృద్ధిని ప్రదర్శించిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం త్రైమాసికంలో దేశ ఆర్థిక వృద్ధి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం పెరిగింది. జీడీపీ జీవీఏ వృద్ధి మధ్య అంతరం పెరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం జీడీపీ వృద్ధి ఏడు పాయింట్ ఆరు శాతం, జీవీఏ వృద్ధి ఆరు పాయింట్ తొమ్మిది శాతం పెరుగుతుందని అంచనా వేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆధారంగా ఏడు పాయింట్ ఆరు శాతం జీడీపీ వృద్ధి, క్యూ ఫోర్ జీడీపీ వృద్ధిని ఐదు పాయింట్ తొమ్మిది శాతంగా అంచనా వేశారు. అయితే అందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ జీడీపీ ఎనిమిది శాతం మించి అద్భుతమైన వృద్ధిని సాధించినట్లు కేంద్ర గణాంకాల కార్యాలయం తెలిపింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి రెండు త్రైమాసికాలకు సంబంధించి వృద్ధి వరుసగా ఏడు పాయింట్ ఎనిమిది శాతం, ఏడు పాయింట్ ఆరు శాతాలుగా నమోదయ్యాయి. అయితే ఈ వృద్ధిని ఎనిమిది పాయింట్ రెండు శాతం, ఎనిమిది పాయింట్ ఒక్క శాతాలుగా ఎన్ఎస్ఓ సవరించింది. తాజా ప్రోత్సాహకర ఫలితంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి డిసెంబర్ మధ్య దేశ ఆర్థిక వ్యవస్థ ఎనిమిది పాయింట్ రెండు శాతం పురోగమించినట్లు కేంద్ర గణాంకాల కార్యాలయం వెల్లడించింది. గత ఏడాది ఇదే కాలంలో ఈ వృద్ధి ఏడు పాయింట్ మూడు శాతంగా మాత్రమే నమోదైంది. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటు జీడీపీలో ఐదు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఐదు పాయింట్ తొమ్మిది శాతానికి సవరించింది. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సవరణల కారణంగా ద్రవ్యలోటులో గణనీయమైన మార్పు ఉండకపోవచ్చు. డ్రిల్లింగ్ డౌన్, మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్ కింద అన్ని రంగాల్లోనూ ఒక విధమైన పురోగతి నమోదవుతోంది. ఇది మునుపటి కాలంలోని చిన్న బేస్ ద్వారా తగిన విధంగా సహాయపడింది. పరిశ్రమలు, తయారీ రంగం, విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా సహా ఇతర వినియోగ సేవలు, నిర్మాణం సెక్టార్ ప్రొపైల్డ్ ఇండస్ట్రీ సర్వీసులు ఏడు శాతం పైన పెరిగాయి. వ్యవసాయం నియంత్రణకు మించిన వ్యత్యాసాల బాధలు తగ్గుముఖం పట్టాయి. మూడవ త్రైమాసికంలో వార్షికంగా సున్నా పాయింట్ ఎనిమిది శాతంకు చేరుకుంది. జీడీపీ డిప్లేటర్ ఆర్థిక సంవత్సరంలో ఇరవై మూడులో ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఆర్థిక సంవత్సరం ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ నాలుగు శాతానికి భారీ క్షీణతను ప్రదర్శించింది. మూడవ త్రైమాసికం జీడీపీలో ఉన్నప్పుడు రెండో త్రైమాసికం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఐదు శాతంతో పోలిస్తే డిప్లేటర్ స్వల్పంగా ఒకటి పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. దేశ ప్రజలందరికీ నాణ్యమైన జీవనాన్ని అందించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలతో డీబీటీ ద్వారా ప్రయోజనాల లీకేజీని నిలిపివేస్తుంది. మొదటిసారిగా ప్రస్తుత ధరల ప్రకారం తలసరి జీడీపీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల రూపాయల మార్కును దాటింది. దశాబ్దపు సిఏజీఆర్ వృద్ధి ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం కారణంగా స్థిర ధరలు కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తలసరి జీడీపీ ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల రూపాయలకు పెరిగింది. కరోనా మహమ్మారి అనంతర కాలంలో ఈ వృద్ధి కనిపించడం ఆసక్తికరంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తలసరి జీడీపీ ప్రస్తుత ధరల ప్రకారం ముప్పై ఎనిమిది వేల రెండు వందల యాభై ఏడుగా నమోదైంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం మూడవ త్రైమాసికంలో స్థూల దేశీయోత్పత్తి విలువ నలభై పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల రూపాయలు. తాజా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇదే త్రైమాసికంలో ఈ విలువ నలభై మూడు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లకు పెరిగింది. అంటే అంకెల్లో వృద్ధి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం అన్నమాట. ఇక ద్రవ్యోల్బణాన్ని పరిగణలోకి తీసుకొని కరెంటు ప్రైస్ ప్రకారం ఈ విలువ అరవై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల నుంచి డెబ్బై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లకు ఎగిసింది. ఈ ప్రాతిపదికన వృద్ధి రేటు పది పాయింట్ ఒక్క శాతంగా ఉంది. ఆర్థిక సంవత్సరం ఏడు పాయింట్ ఆరు శాతం అంచనాలు చూస్తే జీడీపీ విలువ నూట అరవై పాయింట్ ఏడు ఒక్క లక్షల కోట్ల నుంచి నూట డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లకు పెరగనుంది. కరెంటు విలువ ప్రతిపాదికన ఈ వృద్ధి అంచనా తొమ్మిది పాయింట్ ఒక్క శాతంగా ఉంది. విలువల్లో రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల నుంచి రెండు వందల తొంభై మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లకు జీడీపీ విలువ పెరగనుంది.
ప్రాథమిక దృష్టిలో అదనపు మూలధన యూనిట్ను కొలిచే ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అని జాగ్రత్తగా విశ్లేషణ చూపిస్తుంది. పెట్టుబడి అవుట్పుట్ అదనపు యూనిట్ను ఉత్పత్తి చేయడానికి అవసరమైన మెరుగుపడుతోంది. రెండు వేల పదకొండు పన్నెండులో ఏడు పాయింట్ ఐదుగా ఉన్న ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో ఇప్పుడు నాలుగు పాయింట్ నాలుగు మాత్రమే. స్పష్టంగా చెప్పాలంటే ఉత్పత్తి తదుపరి యూనిట్ కోసం ఇప్పుడు మూలధనంలో సగం మాత్రమే అవసరం. ప్రస్తుత సంవత్సరాల్లో ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో తగ్గింపు మూలధనం సాపేక్షంగా పెరుగుతున్న సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియోపై చర్చ అవుతుంది. సంబంధిత ఆర్థిక వ్యవస్థ మంచి పునాదిపై ఉందని చూపిస్తుంది. పెట్టుబడి, పొదుపులు ఒకే స్థాయిలో ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నాటికి క్షీణిస్తున్న ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియోతో దేశ ఆర్థిక వ్యవస్థ మరింత పురోగతి సాధించే అవకాశం ఉంది. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆర్థిక వృద్ధిపై సంచలన నిర్ణయాలు తీసుకుంటుండడమే ఈ తరహా వృద్ధికి కారణమని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కరోనా తర్వాత దేశ ఆర్థిక వ్యవస్థ వేగంగా పుంజుకుంది. దీనికి కారణం మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే. మౌలిక సదుపాయాలు, పెట్టుబడి, ఉత్పత్తి, స్వదేశీకరణ దేశ వృద్ధి విజయానికి కీలక స్తంభాలుగా ఉన్నాయి. డిజిటలైజేషన్ను అనుసరించడం ద్వారా భారతదేశం చాలా తక్కువ వ్యవధిలో తన వృద్ధి ప్రయాణాన్ని వేగంగా అత్యున్నత స్థాయికి చేరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని బలమైన ప్రభుత్వం మన రాష్ట్రాలను గతంలో కంటే బలంగా మార్చిందనడంలో సందేహం లేదు. అందుకే దేశంలో ఆర్థిక వృద్ధి అంచనాలకు మించి నమోదవుతోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో స్థూల దేశీయోత్పత్తి అంచనాలకు మించి రికార్డు స్థాయి సంఖ్యను తాకుతోంది. జీడీపీ వృద్ధి రేటు మూడవ త్రైమాసికంలో ఎనిమిది పాయింట్ నాలుగు శాతంగా నమోదు కావడమే అందుకు నిదర్శనంగా చెబుతున్నారు ఆర్థికవేత్తలు.